Lokesh గారు తీసుకుంటున్న కొన్ని కొన్ని నిర్ణయాలకైతే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆయన కొన్ని ప్రజల సమస్యలను నేరుగా ఆయన దృష్టికి తెచ్చుకొని వాటిని పరిష్కరించడంలో ప్రజా దర్బార్ పేరుతో ఆయన ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నారు. తాజాగా దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడే సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ జవాన్కు నారా Lokesh అండగా నిలిచారు. సత్యసాయి జిల్లా అమరాపురం మండలం కేశవరంలో తన భార్య తల్లిదండ్రులకు చెందిన 2 ఎకరాల భూమిని కబ్జా చేశారంటూ బిఎస్ఎఫ్ జవాన్ డి నరసింహమూర్తి కాశ్మీర్ నుంచి సెల్ఫీ వీడియో విడుదల చేయడం సంచలనం సృష్టించింది. ఆయనది అమరాపురం మండలం ఊదుకూరు. వైసీపీ హయాంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసిన నాగరాజ్ అనే వ్యక్తి తమ భూమిని కబ్జా చేశారని విచారించి తగిన న్యాయం చేయాలంటూ సెల్ఫీ వీడియో ద్వారా మంత్రి నారా Lokesh ను జవాన్ కోరారు. దీనిపై స్పందించిన Lokesh భూ సమస్యను పరిష్కరించాలంటూ అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు సర్వే చేసి పోలీసుల సమక్షంలో హద్దులు నిర్ణయించడంతో భూ సమస్య పరిష్కారమైంది. సమస్యను పరిష్కరించిన మంత్రి Lokesh కి నరసింహమూర్తి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. వాస్తవానికి గతంలో కూడా ఇలాగా జవాన్లు కొంతమంది చూశాను నేను అప్పుడు కూడా కొన్ని సెల్ఫీ వీడియోలు ఇలాగే అలాగే పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టారు. ఎందుకంటే వీళ్ళకి ప్రభుత్వం కూడా భూమి ఇస్తూ ఉంటుంది ఇలాగ జవాన్లకి వచ్చేసిన తర్వాత. అలా ఇచ్చిన భూములను కూడా కొంతమంది ఆక్యుపై చేసేసుకున్నారు, ఆక్రమించేసుకున్నారు అనే కేసులు చాలానే ఉన్నాయి. సో అలాగే అలాంటి వాటిలో ఇదొకటి కూడా. కాకపోతే పెద్దగా ఇలాంటి వాటి మీద మంత్రులు స్పందించరు. వాళ్ళ పాపం జవాన్లుగా పనిచేసి కూడా దేశ భద్రత కోసం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు ఇటువంటి వాటి కోసం. ఇప్పుడు నారా Lokesh గారు ఇమీడియట్గా స్పందించారు కాబట్టి, ఒక యాక్షన్ తీసుకున్నారు కాబట్టి, సమస్యను పరిష్కరించారు కాబట్టి రేపొద్దున్న అలాంటి భూముల్ని కబ్జా చేయడానికి కూడా ఈ కబ్జా రాయలు భయపడాలి. వాళ్ళు వైసీపీయా టీడీపీయా ఎవరైనా ఒకటే, ఎవరి మీదైనా ఇలాగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాలి. ఆ సమస్య పరిష్కరించడమే కాదు, అలా కబ్జా చేసిన ఆ వ్యక్తిని గుర్తించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపలేసి కోర్టుకు తీసుకెళ్ళి అవసరమైతే శిక్షలు కూడా వేయించాలి. అలా చేస్తేనే ఇంకొకసారి ఇలాంటి పని చేయరు. ఏది ఏమైనా Lokesh గారు చేసిన నిర్ణయం అద్భుతం.